నమస్కారం. NMC news channel చూసే ప్రేక్షకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు సాగర్ పిరమిడ్ ధ్యాన మందిరం, తాళ్లరేవు మండలం సీతారామపురం గ్రామంలో సాగర్ పిరమిడ్ ధ్యాన మందిరంలో వీర్రాజు గారికి ధ్యాన శిక్షణ ఇవ్వడం జరిగింది. ఎంతో అద్భుతంగా మరి వారి యొక్క అనుభవాన్ని కూడా మనతో పంచుకోవడం జరిగింది. మరి ఆ యొక్క అనుభవాన్ని మనం అందరం కూడా వీక్షిద్దాం. ధన్యవాదాలు. Thank you.
ధ్యాన శక్తితో నాకు అది వచ్చింది స్వామి, లేకపోతే నాకు అలవాటు లేదు.
ఫస్ట్ నుంచి
స్వామివారు వీర్రాజు గారు, మీకు ఈరోజు మొట్టమొదట ఈరోజు కదా ధ్యానంలోకి వచ్చారు, మీకు ఏమనిపించింది? కొంచెం గట్టిగా చెప్పండి మాట.
ప్రశాంతంగా అనిపించింది.
ప్రశాంతంగా. ఇంతకుముందు ఎప్పుడైనా శ్వాసను గమనించారా?
గమనించలేదు.
ఇదే గమనించటమా?
ఇది ఫస్ట్ టైం.
మీరు ఇంతవరకు ఎన్నెన్నో గుళ్ళు, గోపురాలు, యజ్ఞాలు, యాగాలు, పూజలు తిరిగి ఉంటారు. వాటి మీద వాటికి ఎక్కడికైనా వెళ్ళొచ్చిన తర్వాత ఉన్నటువంటి శాంతానికి కళ్ళు మూసుకూర్చుని ధ్యానం చేసిన దానికి ఎంత తేడా కనబడ్డదా?
తేడా కనిపించింది.
ఎలాగా?
కళ్ళు మూసి ధ్యానం చేసింది.
గట్టిగా చెప్పండి.
కళ్ళు మూసి ధ్యానం చేసాను, చాలా తేడా కనిపించింది.
బాగుందా ఇది కాన్సెప్ట్?
బాగుంది.
నచ్చిందా మీకు?
నాకు నచ్చింది.
రోజు చేసుకుంటారా?
చేసుకున్నాను.
Okay, thank you. మీరు దర్యాల తిప్ప నుంచి తాళ వారానికి ఎన్నిసార్లు వస్తూ ఉంటారో? రోజు వస్తారా?
రోజు రావటానికి కుదరదు. వారానికి ఒకసారి వస్తాను.
ఏదైనా పని మీద సహజంగా వస్తూ ఉంటారా?
ఒకసారి 2-3 సార్లు వస్తాను.
Okay okay, thank you.